సోయం ప్రశాంత్, సాలిపల్లి ప్రశాంత్, బండి ప్రశాంత్, నిమ్మగంటి కార్తిక్ కుమార్, మామిడి రామకృష్ణ, మామిడి సాగర్, సాగితపు అమృతమ్మ, దూల సతీష్, బండి రాయుడు, గడప శ్రీనివాస్, కొత్త రాజు, ఎలుగటి అరుణ, ఎన్ అనసూయ, ఇరుగు రాజు.
పారదర్శకంగా చేద్దాం, ఎందుకు మనకి ఆలోచన
మంది రాలే రాదు.
రాని వాళ్ళు అప్లికేషన్.
ఎందుకు రాలే అని మరి పెట్టింది కదా అప్పుడు మేము పెట్టినాం కదా, అప్లికేషన్ పెట్టినాం కదా మేము ప్రజాపాలనప్పుడు పెట్టినాం.
వీళ్ళే ఎందుకు వచ్చినట్టు వాళ్ళే సమాధానం చెప్పాలి కానీ మీరు మళ్ళా పెట్టుకోర్రి.
ఆ, మా అబ్బాయి రాజ్యం కదా, ఇక వీళ్ళు చిన్న వానికి రాదు.
మనమే మళ్ళా.
ఆ? రాలేదు. ఇంకా నీ ఇద్దరు వచ్చింది.
కాదమ్మా, ఇది నేను చెప్పలేదా?
ప్రజాపాలన అప్లికేషన్
ప్రజాపాలన దరఖాస్తు పెట్టిన.
పేరు ప్రజాపాలన అప్పుడు అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళ పేరు నమ్మికొండ రవి రాజు, హస్బెండ్
మళ్ళీ రీవెరిఫికే వెరిఫికేషన్ చేసి పంపాలి.
బండి మమత శ్రీనివాస్,
మీరు చెప్పిన దాన్ని బట్టి పంపుతాం, ఎలిజిబుల్ అయిన ఎలిజిబుల్.
మామిడి అఖిల సాగర్, సామేపల్లి సుప్రజ రమేష్, బండి శిరీష సంతోష్, మంగళి భార్గవి దీపక్, మడప అరుణ్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి, సోయం మానస ప్రశాంత్, ఇంద్రాల అనిత సాగర్, ఐనేని రవీందర్ రెడ్డి, ఎలిగేటి హిమబిందు శ్రీహరి, నిమ్మకంటి వందన కార్తిక్, బంక కనకోవ లింగయ్య, మరుపాక రాగిణి సంతోష్, బూలా స్నేహ రవీందర్, ఇంద్రాల శ్యామల లింగయ్య, బండి లహరిక రాజు, ఆక్రం పుష్ప పుష్ప రామ్మూర్తి, ఎన్ అనసూయ స్వామి, సోయం చిట్టి తిరుపతి, బూల శ్రీలత రవి, సోయం ప్రతిభ ప్రశాంత్, సోయం సాగరిక రమేష్, బలువోజు విశ్వసాయి లావణ్య, షడ్మాకి రజిత నవీన్, షడ్మాకి స్వాతి ప్రవీణ్, నిమ్మకంటి కల్పన వెంకటేష్, బూల రజిత సతీష్, బూరాల తేజస్వి రాజు, ఎలకంటి కళావతి మల్లయ్య, కూరెల పరమేశ్వర చారి సంతోష్, మంద కరుణాకర్ నరసింహారెడ్డి, తాళ్లపల్లి సుప్రజ ప్రశాంత్, బతిపడక సోనియా దిలీప్ రెడ్డి, సాధుల స్వరూప వెంకటేష్, మామిడి రామకృష్ణ రాములు, ఇంద్రాల తనుశ్రీ పూర్ణచంద్ర, బల్వోజు కీర్తన రాజమౌళి, నీరటి ఈశ్వరి కన్నయ్య, ఎలిగేటి అరుణ తులసిరామ్, చిత్రాల అంబిక అనిల్, మంద కవిత మహేశ్వర్ రెడ్డి, మాధురి యశ్వంత్ రాజశేఖర్.
నిన్నే ఉన్నా.
ఇంకా ఎవరైనా ఏమైనా రాకపోతే పెట్టుకోవచ్చు.
ఇప్పుడు అలా కొంతమంది రాలే కదా మేడం. మేడం
ఇవి మనం ప్రజాపాలన, గతంలో ప్రజాపాలన జరిగినప్పుడు, సంవత్సరం కింద ప్రజాపాలన జరిగినప్పుడు ఇచ్చిన అప్లికేషన్ పేర్లకి కొంతమంది ఇచ్చిన మన కానీ ఇయ్యలేదు. వాస్తవంగా మేము అప్పుడు రికార్డ్ మెయింటైన్ చేసాం. రికార్డులో చూసి మళ్ళీ ఎంట్రీ చేసుకుని తీసుకొచ్చాం. ఇంకా ఎవరైనా పెట్టుకోకపోతే మళ్ళీ పెట్టుకొని ఆన్లైన్లో ఎంట్రీ చేస్తాం.
ఇప్పుడు అలా
అంటే ఇప్పుడు ఉమ్మడి రేషన్ కార్డు ఉన్నది కదా,
అది నాకు ఇప్పుడు వచ్చినాయి, నేను చెప్తాను.
అంతకుముందు కూడా ప్రజాపాలన పెట్టారు, మరి అదొక్క పేరు కూడా ఇలా రాలే. బంక కంఠం అనేది ఆమె పాపం ఏవో దాదాపు ముప్పై ఏళ్ళ కన్నా ఉంటుంది ఆ పేరే రాలేదు.
మీ దగ్గర ఉన్నది కదా రేషన్ ప్రకారం ఉన్నాయి కదా, అది ఫస్ట్ నువ్వు ప్రజాపాలనలో
అదే ఉన్నాడు.
బంక కంఠం ఎందుకు రాలేదు రేషన్ కార్డు?
ఈ రేషన్ కార్డు వచ్చినాయి కాదు, వెరిఫికేషన్ కు
రేషన్ కార్డుకు పెట్టుకున్న వాళ్ళ పేర్లు బంక కంఠం ఉన్నాయి, ఆమెకి ఏ రకంగా కార్డు రాలేదు. మరి ఫైనల్ అని చదివింది ఇరవై ఒకటి ఇరవై ఏడు పేరు, మరి అవి సపరేట్ ఎందుకు చదవాల్సి వచ్చింది?
ఫైనల్ కాదు.
అంటే కేటగిరీ వారికి వచ్చినాయి, అవి సోషో ఎకనామిక్ ద్వారా వచ్చినాయి. ఇవి ఆల్రెడీ ప్రజాపాలనకు సంబంధించినటువంటి అప్లికేషన్ గతంలో పెట్టుకుని ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ మన దగ్గర గ్రామ పంచాయతీలో ఉన్నాయి. వాటి చదివిన బాపతి ఇప్పుడు ఎవరైనా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇవి ఇప్పుడు చదివిన లిస్టు మళ్ళా వెరి ఇరవై ఆరు తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ ఇళ్ళకి వచ్చి ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ చూసిన తర్వాతనే ఫైనల్ అవుతుంది. దయచేసి ఇది పెట్టుకున్నటువంటి దరఖాస్తు ఫారాలు. ఇప్పుడు కూడా ఇప్పుడు చదివినటువంటి నాలుగు పథకాలకు సంబంధించినటువంటి ఏవైనా మీరు రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ అక్కడ దరఖాస్తు ఫారాలు ఉన్నాయి. యాడింగ్ కానీ స్ప్లిట్టింగ్ కానీ చేయడానికి దరఖాస్తు ఫారాలు అన్నీ ఉన్నాయి. అవి నింపిస్తే అవి కూడా తీసుకొని మేము రోజువారీగా సాయంత్రం అప్లోడ్ చేయడం జరుగుతుంది. అప్లోడ్ చేసిన లిస్టు కూడా మాకు మన ఆదేశాల మేరకు దానికి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఇప్పుడు రాలేదని అపోహపడద్దు. తప్పకుండా ఈ నాలుగు పథకాలకు సంబంధించినటువంటి అన్ని అర్హులైన వారి అందరికీ తప్పకుండా వస్తాయని తెలియజేస్తూ నెక్స్ట్ కార్యక్రమంలో భాగంగా
ఎలక్షన్ వరకు కట్టవచ్చు, వాళ్ళ ఎలక్షన్ అయిపోయాక కట్టేది కాపలా కూర్చొని.
మొన్న సోషల్ సర్వే మొన్న చేసి చేసి
చేసినప్పుడు వాళ్ళు పక్కకు వాళ్ళు ఉంగరం పెట్టుకున్నారు కదా, పెట్టుకుని అప్పుడు పెట్టారు ప్రజాపాలన.
సోషో
పెట్టినప్పుడు వాళ్ళకి సర్వే చేసినప్పుడు
ప్రజాపాలన వేరు, తర్వాత సోషల్ ఎకనామిక్ సర్వే జరిగింది వేరు. ప్రజాపాలన
ప్రజాపాలన సంబంధించిన ఐదు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తు ఫారం పెట్టుకున్నారు. అందులో తెల్ల కాగితం మీద రేషన్ కార్డు కావాలి, వివిధ రకాల మాకు ఆ భూమి ఈ భూమి ఇది కావాలి అది కావాలని రాసిచ్చినటువంటి దాంట్లో రేషన్ కార్డు ప్రజాపాలన కూడా పెట్టుకునే ఎన్ని ఉన్నాయంటే ఇగో ఇవి ఉన్నాయని లిస్ట్ ఇది లిస్ట్ చదవడం జరిగింది. ఈ లిస్టు కూడా అక్కడ డిపార్ట్మెంట్ అక్కడ ఉంది. ఆ లిస్టు కూడా వెరిఫికేషన్ చేయండి అని వస్తే వెరిఫికేషన్ చేసిన తర్వాతనే మళ్ళీ తీసుకు పంపించడం జరుగుతుంది. ఇక ఇకపోతే ఇంకా ఇంకానూ దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి వారు ఎవరైతే ఉంటే దరఖాస్తుదారులు ఫారాలన్నీ మేము రిటర్న్ ఫారాలన్నీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రిస్క్రైబ్ ఫారాలు తీసుకొచ్చాం. అవి రోజువారీగా ఇక్కడ ఇచ్చే మీ అభ్యంతరాలు కానీ ఆ ఫారాలు కానీ ఇచ్చిన ఆ ఫారాలన్నీ తీసుకుని సాయంత్రం కూడా కంప్యూటరైజ్ చేసేస్తున్నాం. అవి సాయంత్రం రాత్రికి టెలికాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ రోజు అభ్యంతరాలు ఎన్ని వచ్చినాయి, ఏ కేటగిరీ కింద ఏమేమి వచ్చినాయి అన్ని అడిగి తెలుసుకుంటాను.
సాయంత్రం రేపు సాయంత్రం వరకు మళ్ళీ ఇవాళ మళ్ళీ
అది గవర్నమెంట్కి తీసుకుంటుంది రోజువారీగా.
చేస్తాను.
పెళ్ళి అయిన ఇద్దరి ముందు పెళ్ళి అయిన రాజారు సర్వేనా ఇద్దరి పెళ్ళి అయిన పేరు వచ్చింది.
అది అది ఎట్లా వచ్చింది, ఏమొచ్చింది అనేది
సర్వే సర్వే అని చెప్తాను.
సర్వే చేసినప్పుడు వాళ్ళు
చెప్పి రాయలు వాళ్ళు
వచ్చింది
ప్రశాంత్, అరే అరే ప్రశాంత్, ప్రశాంత్, ఏయ్ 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 ప్రశాంత్, మేడం వచ్చినప్పుడు నువ్వు రాయించలే సపరేట్
మొన్న
మరి.
అట్లా మీకు ఆబ్జెక్షన్ చెప్పండి, మీకు లేకుంటే మీరు రాసి
కొంతమంది ఇళ్ళ
ఆ ప్రశాంత్ రానే రాలేదు సార్, సర్వే రాయిస్తే.
అందుకనే ఇప్పుడు మీ గ్రామ సభ ముందు నుంచే అందుకే
ఓకే ఉంది. మీరు డౌట్ ఉంటే క్లియర్ చేయండి, రాసేయండి, రాసేయండి.
రాసేయండి, రాసేయండి, నిరంతరం అభ్యంతరం తెలియజేయండి, ప్రాబ్లం లేదు.
అందరి ముందర రాసేయకుండా మీరు కార్డు రాసి మాకు మాకు పంపండి, దాన్ని మనం రీవెరిఫై చేస్తాం. ఇప్పుడు గ్రామ సభ ఉద్దేశం ఏంటంటే అందరికి సౌదారే అందరికి ఎంప్లాయ్ అని కార్డు ఎట్లా ఇచ్చిండ్రు అని ఒకరినొకరు రైజ్ చేస్తే దాన్ని నోట్ చేసుకొని డిలీట్ చేయడమా ఏం చేయడం జరుగుతుంది. ఉద్దేశమే అది. ఇన్ కేసు మీరు ఓపెన్ గా చెప్పడానికి మీకు అభ్యంతరం రాసి వాట్సాప్లో పెట్టండి, జస్ట్
ఆడ ఫోటోలు ఏం లేవు, పోస్టర్
ఇది రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇల్లు అనేది నిరంతర ప్రక్రియ అండి.
ఇన్ఫర్మేషన్.
ఇది ఒక రోజుతోనే ఆగిపోయేది కాదు. దరఖాస్తులు ప్రజాపాలన సేవా కేంద్రాలు మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీలో ఉంది, మన మండల ఆఫీసులో ప్రజాపాలన సేవా కేంద్రం ఉంది. రోజు వచ్చిన అప్లికేషన్స్ కూడా మేము తీసుకుంటాము, రోజువారీ వచ్చినవి కూడా రోజు నడుస్తుంది. ఒక క్యాండిడేట్ పెట్టినాము, అక్కడ రిజిస్టర్ పెట్టినాము, అక్కడ ఎంట్రీ చేసుకుంటాము, అవి కూడా తీసుకుంటున్నాం. మీరు నిరభ్యంతరంగా మీకు ఏం ఇబ్బంది లేదు. మీరు ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఇక్కడ బయటికి పోయినా రాసి ఇచ్చినా, మీరు రైటింగ్ రైటింగ్ రాసి ఇచ్చినా, మీరు ఎంత చెప్పినా అభ్యంతరం చేసిన వాటికి తప్పకుండా డిలీట్ చేసేస్తాం. అది అంతవరకు మీకైతే
అట్లీస్ట్ వాట్సాప్ లో మెసేజ్ పెట్టు, ఫలానా ఆయన ఎంప్లాయ్, ఫలానా ఆయనకి ఇరవై ఎకరాలు ఉంది, ఎట్లా వచ్చింది కార్డు అని బట్టి మెసేజ్ పెట్టు. దాన్ని చూసుకుంటే అరే నిజమా ఆయన చెప్పాడని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసి నిజమే అంటే తీసేస్తాం. కొందరు అబద్ధం కూడా చెప్తారు. ఓకే, ఇన్ కేస్ అంటే కోపం ఉన్నోడు.
అధికారులే అబద్ధాలు చేస్తారు, ప్రజలు అబద్ధాలు, అధికారులే అబద్ధాలు చేస్తారు. ప్రజలు ఎట్లా చెప్తారు? పూర్తి తెలుసుకోకుండా
తెలియదు అంత మాకు లేదు, కానీ నాకు మీ దగ్గర కొన్ని వస్తాయి.
ఏంటి మీరు పెట్టిందే మనం చర్చ చేసుకోవడానికి, గ్రామసభ పెట్టిందే మనం అన్ని విధాలు అన్ని రకాల గురించి మాట్లాడుకోవడానికి.
అందరికి ఉండాలని అందరూ కోరుకుంటారు.
గట్టిగా చెప్పి లొల్లి పెడదాం అంటే
వచ్చేదాన్ని మన ఇచ్చలేదు.
అట్లా కాదు, పెద్దోళ్ళకు ఉండొద్దు రేషన్ కార్డు. మన వద్దు ఇక మనం ఎదురు మనం దాని ఉద్దే దాని ఉద్దేశమే కాదు కదా, బీద వాళ్ళకి చేయాలనేదే దాని ఉద్దేశం.
ఇప్పుడు మా మేడం మా ఇంటి ముందర కాబట్టి మా కొడుకు రాసి రాస్తే రాకపోయా.
కాపీ అమ్మా, అక్కడ అక్కడ నింపిస్తాం, నింపించు.
మా చిన్న కొడుకు ఇంటికి పోయి కాదు రేషన్ కార్డు పేరు.